హలో అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను rechargeable table fan తీసుకున్నానండి ఆన్లైన్లో. అది ఎలా work చేస్తుందో దాని అన్బాక్సింగ్ ఈ వీడియోలో చూద్దామండి. చూడండి, అన్బాక్సింగ్ చేస్తున్నాను అనమాట ఈ rechargeable table fan అన్నది. ఎందుకంటే సమ్మర్ కదండి, ఎక్కువ పవర్ అన్నది పోతున్నది. మనం వంట చేసుకున్నప్పుడైనా భోజనం చేసేటప్పుడైనా ఇలాంటి rechargeable mini fan, table fan ఉంటే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎండలు ఇప్పటి నుంచే ఎక్కువ ఉన్నాయి కదండి. మా ఏరియాలో అయితే power cut ఎక్కువగానే ఉంటుంది, అందుకని ఇది తీసుకున్నాను అనమాట. చూడండి, నేను బ్లూ కలర్ తీసుకున్నాను. స్టాండ్ కూడా బ్లూ కలరే వచ్చింది. మనకి చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. వంట చేసుకున్నప్పుడైనా చక్కగా మనకే తగిలేలాగా పెట్టుకోవచ్చు. మనం రెడీ అయ్యి కూడా చేసుకోవచ్చు. మనం రెడీ అవుతున్నప్పుడు అంటే makeup అది చేసుకుంటాం కదండి, అప్పుడు కూడా దీన్ని యూజ్ఫుల్గా మనకి ఉంటుంది. చూడండి, ఇలాగా ఈ టేబుల్కి ఫిక్స్ చేసుకొని ఈ పిన్ మనకు కనబడుతుంది కదండి, బటను, ఇది మూవబుల్ అనమాట. వెనక్కి ముందుకి fan వస్తుంది. తర్వాత rechargeable అన్నాను కదండి, మనకు ఒక కేబుల్ కూడా ఇస్తాడు. ఇది బ్యాటరీ అనమాట. వెనకాలే ఆన్ అండ్ ఆఫ్ కూడా ఉంటుంది. 3 స్టెప్స్ ఉంటుందండి. ఇది పవర్ ఆన్ అండ్ ఆఫ్ వెనకాల ఉంటుంది ఈ ఫ్యాన్కి. చూడండి, ఈ కేబుల్ కూడా ఇచ్చాడు. ఇది మన ఛార్జ్ ఉంటుంది కదండి, సెల్ ఫోన్ ఛార్జ్, దానికి పెట్టుకొని మనం ప్లగ్లో పెట్టుకుంటే ఈ fan అన్నది rechargeable అవుతుందండి. ఫస్ట్ స్టెప్లో పెట్టుకుంటే ఒక 2 అవర్స్ వస్తుంది ఛార్జ్. అదే 3 స్టెప్స్లో థర్డ్ స్టెప్లో పెట్టుకుంటే 1.5 అవర్ అలాగా వస్తుందండి. చూడండి, ఇలాగా ఈ బటన్తో ఇలా మూవ్ అవుతుందన్నమాట. వెనక్కి ముందుకి మనం ఫిట్ చేసుకోవచ్చు. నాకైతే ఈ fan చాలా నచ్చిందండి, చాలా బాగుంది. కలర్ కూడా ఒక 2 కలర్స్ ఉన్నాయి, గ్రీను బ్లూ ఉన్నాయి. ఇంకా చూడండి, ఇది ఆన్ అండ్ ఆఫ్ అనమాట. ఇదే మనం ప్రెస్ చేయాలి ఈ బటన్ని. చూడండి, ఆన్ అయింది. అలా 3 టైమ్స్ ప్రెస్ చేస్తే మనకి స్పీడ్ అన్నది పెరుగుతుందండి. ఆ బటన్నే 3 టైమ్స్ నొక్కాలన్నమాట. మిడిల్లో అంటే ఫస్ట్ది కొంచెం స్లో ఉంటుంది, సెకండ్ టైం ప్రెస్ చేసినప్పుడు కొంచెం గాలి పెరుగుతుంది, థర్డ్ టైం బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మీకు కూడా చూపిస్తున్నాను ఎలా గాలి వేస్తుంది అన్నది. చూసారా? దీన్ని మన డైనింగ్ టేబుల్ మీదైనా ఇలాగా క్లిప్ దీనికి ఉందండి, దీన్నే ఇలాగా పెట్టుకోవచ్చు అనమాట. కంప్యూటర్ work చేసుకున్నప్పుడైనా పెట్టుకోవచ్చు.
ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు. ఒకవేళ చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా, అంటే డైనింగ్ టేబుల్ మీద అయితే మామూలుగా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఇలా ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో. నేను కంప్యూటర్ బళ్ళకు కూడా ఫిక్స్ చేస్తున్నాను చూడండి. మనం వంట చేసుకున్నప్పుడైనా పెట్టుకోవచ్చండి హాయిగా. నాకైతే చాలా నచ్చింది ఈ fan, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, ఇది నేను ఇందాక చెప్పాను కదండి ఎలా తిరుగుతుంది ఏంటి అన్నది, ఆ స్టెప్స్ అన్నీ ఇందులోనే రాసి ఉంటుందన్నమాట. మీకు చూపిస్తున్నాను. కలర్స్ గురించి కూడా చెప్పాను కదండి. ఇదండి ఈ mini rechargeable table fan. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.